శుభోదయం. సింహాచలేశ్వరాయ నమః. సింహాచలేశ్వరాయ నమః. సింహాచలం అప్పన్న గిరి ప్రదక్షిణ, ఇది ఈనాటి విశేషం. పరమాత్ముడిని లేక దైవాన్ని ప్రకృతిలో మనం దర్శనం చేసుకోవాలి. బిల్వం వృక్షం శివుడు, వేప చెట్టు పార్వతి, ఔదుంబరం మేడి చెట్టు దత్తాత్రేయుడు, గరిక గణపతి, మోదుగు చెట్టు సూర్య భగవానుడు, చంద్ర వృక్షం చంద్ర భగవానుడు. ఒక్కొక్క దైవానికి సంప్రదాయం ఇలా ఒక్కొక్క వృక్షాన్ని సూచించింది. అదేవిధంగా ఆ దేవతా వృక్షాలు విరివిగా లభించే చోట దేవతా దర్శనం చేసుకోవడం కోసం ప్రత్యేకంగా ఒక అర్చామూర్తి వెలసినప్పుడు ఆ అర్చామూర్తి వెలసిన దివ్యక్షేత్రం ఒక నది పక్కన, సముద్రం పక్కన, కొండ మీద, సరస్సు పక్కన, కొలను, ఇలా ఏదో ఒక భూమి, నీరు, అగ్ని, వాయువు, ఆకాశం అనే ఐదు వనరుల సంపుటీకరణం జరిగిన చోటన అద్భుతమైన దివ్యక్షేత్రం వెలిసి ఉండడంతో ఆ క్షేత్రాన్ని దైవ సమానంగా, దైవంగా భావన చేస్తూ ప్రదక్షిణ చేయడం అనే సంప్రదాయాన్ని sanathana dharmam మనకు అందించింది. పెద్ద శక్తి సూర్యుడు కనుక ఆ సూర్య భగవానుడి చుట్టూ అంతకంటే చిన్న శక్తి అయినటువంటి భూమి, ఇతర గ్రహాలు తిరుగుతూ ఉంటాయి సూర్యుని చుట్టూ. నవగ్రహాలన్నీ కూడా అందుకోసమే. భూమి కంటే కూడా చిన్న శక్తి అయిన కారణం చేత చంద్రుడు భూమి చుట్టూ తిరుగుతూ ఉంటాడు. మనమంతా మానవులం కనుక మనకంటే పెద్ద శక్తి ఆలయంలో ఉన్నది. ఆ ఆలయం స్వయం వ్యక్తం, దేవతా ప్రతిష్ఠితం, మంత్రం చేత సుప్రతిష్ఠితం, ప్రకృతి చేత వ్యక్తం, ఇలా నాలుగు రూపాలలో తెలుసుకుని ఆ క్షేత్రం చుట్టూ ప్రదక్షిణ చేస్తూ ఉంటాం. అలాంటి దివ్యమైన అపురూపమైనటువంటి క్షేత్రం సింహాద్రి అప్పన్న వెలిసినటువంటి ఆ కొండ. సముద్రం పక్కన భయంకరమైనటువంటి స్వరూపం గల ఆ హిరణ్యకశ్యపుడు, ప్రపంచంలో ఉండే సంపద అంతా కూడా నాదే అని శాసించే ఆ హిరణ్యకశ్యపుడు, హిరణ్యము అంటే లక్ష్మీదేవి, హిరణ్యాక్షుడు కావచ్చు, హిరణ్యకశ్యపుడు కావచ్చు, రావణాసురుడు కావచ్చు, దుర్మార్గులు అందరూ కూడా లక్ష్మీదేవిని స్వంతం చేసుకుంటే శ్రీమన్నారాయణమూర్తి స్థానాన్ని తాము పొందవచ్చు అనే దురాశతో వ్యవహరించిన వారు. అలాంటి వారందరినీ ఆ శ్రీమన్నారాయణుడు అంతం చేస్తాడు. లోకంలో ఉండే సంపదను ధన రూపంలో మనం కూడా పెంచుకుంటే ఏదో ఒకరోజు మనం కూడా దుఃఖాన్ని పొందవలసి ఉంటుంది. ఈ నీతి బోధించే నిమిత్తమే తీర్థయాత్రలు, కొండలు, పూజలు ఇవన్నీ కూడా. భౌతికమైన సంపద చేరిన చోట సర్వ రోగాలు వచ్చి చేరతాయి. ఆధ్యాత్మికమైన ఆలోచనలు ఉన్న చోట ఆనందమే మనకు పరమావధిగా లభిస్తుంది. అప్పన్న గిరి ప్రదక్షిణం ఈనాటి విశేషం. అరుణాచలం ఆ కొండను ప్రదక్షిణ చేస్తున్నాం. కైలాసం ఆ పర్వతానికి ప్రదక్షిణ చేస్తున్నాం. విజయవాడ కనకదుర్గమ్మ వెలిసిన విజయదుర్గ కొండ, ఆ కొండకు ప్రదక్షిణ చేస్తున్నాం. ఇప్పుడు అప్పన్న కొండ, ఈ కొండకు కూడా ప్రదక్షిణలు చేద్దాం. జ్ఞానాన్ని పెంచుకునే ప్రయత్నం చేద్దాం. సత్య నిరూపణ చేద్దాం. వైజ్ఞానికంగా ఆలోచిద్దాం. అందరి క్షేమాన్ని కోరుదాం. మళ్ళీ రేపు కలుసుకుందాం. శుభమస్తు.